నీ పలుకుబడులు ఉపయోగించుకుంటూ తిరుగుతుంటే దాన్ని నేనేం చేయలేను. కానీ అన్నిటినీ ఆపి నీ రెండు చేతులు నీ రెండు మోకాళ్ళు జోడించి, ప్రభా ఈ సమస్య తొలగేంత వరకు నీ రెక్కలు నీడలో శరణు వచ్చి ఉన్నాను. ఎప్పుడైతే ఆ తల్లి ఆ ప్రయత్నము చేసి ఆ వాక్యాన్ని పట్టుకొని ప్రార్థన చేయడం మొదలుపెట్టిందో తన జీవితంలో చాలా గొప్ప కార్యాలు దేవుడు జరిగించి ఉన్నాడమ్మ. దేవుడు తన కార్యాలు జరిగించుటకు నీవు ఆయనకు సమయం ఇచ్చుదువు గాక. ఆయన అధికారానికి నీ సమస్యను అప్పచెప్పుకుందువు గాక. చాలా గొప్ప కార్యాలమ్మా, చాలా గొప్ప కార్యాలు. ఆమె సాక్ష్యము వింటే చాలా గొప్పగా ఉంటుంది. సార్ ఎన్ని ఏళ్ళ నుంచి ప్రయత్నం చేసింది, 7 ఏళ్ళ నుంచి వాడు సతాయించింది, 7 ఏళ్ళ నుంచి ఎవరు ఏమి చేయలేంది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయిపోయి అన్నీ అయిపోయాయి సార్. కానీ ఇంత సులువుగా దేవుడు చేస్తాడని నేను అనుకోలే. కొన్ని కార్యాలు చాలా సులువుగా అవుతాయమ్మా, నువ్వు చిక్కులు పెట్టుకుంటావు దాన్ని అంతే. దావీదుకి అర్థమైపోయింది, సౌలు ఇడిచిపెట్టే రకము కాదు, నేను నమ్మిన మనుషులు కూడా నన్ను పట్టించేటట్లే ఉన్నారు. ఆయన రెక్కల నీడలో శరణు చొచ్చడము తప్ప నాకు ఇప్పుడు వేరే ఆశ్రయము లేదు. పోయినాడంట, ప్రభా తప్పైపోయింది, నా పాప నా దోషాన్ని క్షమించుము, నేను నీ రెక్కల నీడలో శరణుజొచ్చిన్నాను, ఈ ఆపదలన్నీ తొలగాయి. అక్కడ అంటాడు, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. నిశ్చయముగా తన గొప్ప కార్యములను మీరు చూచుదురుగాక.